ఆయువు కలిగినంత పర్యంతరమన్ని విధాల నాకు సోపాయము చేసి సేవకుని ప్రాణము లేగెడి వేళ శంఖచక్రాయుధముల్ ధరించి భుజగారి విహంగము నెక్కి వచ్చి నీ ఛాయకు దీసి కొమ్మి నను సయ్యన ధర్మపురి నృకేసరీ. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, ఆయువు ఉన్నంతకాలం అన్ని విధాల ఉపాయంగా సుఖసౌఖ్యాలు కలిగించి ప్రాణాలు పోయే వేళ శంఖ చక్రాయుధాలు ధరించి శేషవాహనంపై వచ్చి నీ లోకానికి త్వరగా తీసుకొని పొమ్మంటూ తెలుపుతాడు. శంఖ చక్రాయుధాలు ధరించి శేషవాహనంపై త్వరపడి బయలుదేరి తన భక్తులను స్వామి కాపాడుతాడనే సూచనను ఇక్కడ చేస్తాడు శేషప్ప.